గురక అనేది చాలా కాలం ఇప్పుడు కూడా చాలామంది ఏమనుకుంటారంటే అదేదో గురక పెట్టేవాడిని చూసి జోక్స్ వేసుకుంటూ నవ్వుకోవడానికి నవ్వుకునే సమస్యగా తీసుకుంటారు.
అవును. జోక్స్ ఏసుకుంటూ ఉంటాం. హ్మ్. అవును.
అది తప్పు.
హ్మ్.
ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఈ గురక పెట్టి నిద్రపోయారు. గురక అనేది సాధారణంగా మేల్స్లో, మగవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది, ఆడవాళ్ళలో తక్కువ ఉంటుంది.
యెస్. ఎక్కువుంటది. హ్మ్.
అందుకని ప్రతి ఇంట్లో కూడా మనం వింటూ ఉంటాం, మా ఆవిడ నా మీద కంప్లైంట్ చేస్తుంది, గురక పెడుతుంది అని చెప్పి వచ్చి చెప్తుంటారు.
గురక పెడుతది. హ్మ్. హ్మ్. ఈ మధ్య బ్యాచిలర్స్ కూడా
ఇంకా మరి అవుతుంది. ఈ గురక సమస్య ఎంత తీవ్రంగా ఉంటుందంటే అది ఆ ఫ్యామిలీ లైఫ్ కూడా డిస్టర్బ్ చేస్తుంది. ముఖ్యంగా మీరు అన్నట్టు యంగ్స్టర్స్ దాన్ని గురక పెడితే హస్బెండ్ ఇరిటేట్ అయ్యి తట్టుకోలేక విడాకుల దాకా పోయేది.
ఆ! చూస్తూ ఉన్నాం సార్. కొన్ని కొన్ని న్యూస్‌లలో గూడా విన్నాము, చూసాం గూడా.
ఇక్కడ కూడా ఈ మధ్య
గురక సమస్యతో విడాకులు తీసుకున్న వాళ్ళున్నారు అని జెప్పేసి.
ఉన్నారు.
ఆ!
అయితే అది బయట వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువగా ఉంది, మన దగ్గర ఇంకా లేదు.
ఓకే. హ్మ్.
కానీ ఇప్పుడిప్పుడు అది మన దగ్గర కూడా యంగ్స్టర్స్ అది ఆ రకంగా ఏంటంటే ఓపికగా ఉండే పరిస్థితి లేదు.
హ్మ్. అవును. ఆ!
కాబట్టి మన దగ్గర వచ్చి సమస్య చెప్పినప్పుడు గురక ఇబ్బంది ఎంత ఇబ్బంది అవుతుంది అని అడిగితే ఆ వ్యక్తి అంటాడు, నాకేం ఇబ్బంది లేదు, మా ఆవిడకే ఇబ్బంది అవుతా ఉంది అంటాడు.
హ్మ్.